కావాలని మీ కలను నెరవేర్చుకోండి సంప్రదించండి హెగ్ డే ఫెర్టిలిటీ హైదరాబాద్ తెలంగాణ నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రైప్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు వేద పండితులు పవన్ కుమార్ శర్మ గారు ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు మామూలుగానే మనకు మంత్రాల్లో కల్లా చాలా గొప్ప మంత్రాలు అని చెప్పి కొన్ని కొన్ని చెప్పుకుంటూ ఉంటాము అందులో భాగంగా తీసుకుంటే పంచాక్షరి అష్టాక్షరి మంత్రాలు చాలా గొప్పవి అని చెప్పి వాటిని గనక మనం జపం చేసుకుంటే పారాయణ చేసుకుంటే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటాము అయితే మనం ఇంకొక విషయం కూడా మాట్లాడుకుంటాము శ్రీరాముడి విషయానికి వస్తే శ్రీరామ్ అనే ఒక పదానికి శ్రీరామ అనే ఒక పదానికి వేరే ఏ మంత్రం సాటి రాదు ఆ ఒక్క పదం చాలు అని అంటూ ఉంటారు పంచాక్షరి అష్టాక్షరి మంత్రాల కన్నా కూడా రామనామ జపం అనేది చేస్తే అంత గొప్ప ఫలితం అనేది లభిస్తుందంటారా ఏ రకంగా తీసుకోవచ్చు అంటారు తప్పకుండా ఇది చాలా అందరికీ తెలియవలసినటువంటి మంచి సన్నివేశం ఆపదం అపహర్తారం దాతారం శ్రీరామం భూయో భూయో నమామ్యహం భూయో భూయో నవామ్యహం అంటే మళ్ళీ మళ్ళీ నమస్కారములు తెలియచే ఎందుకంటే రామనామం ఒక్కసారి చెప్తే సరిపోయేటటువంటి రుచి కాదు అందుకే రామదాసు గారు ఎంతో రుచిరా అన్నారు ఆయన్ని ఈ రామనామం యొక్క గొప్పతనాన్ని శివకేశవులు ఇద్దరు కూడా ప్రత్యక్షంగా చెప్పారట వాళ్ళ నోటితో వాళ్ళే చెప్పినటువంటి నామం ఏదైనా ఉంది అంటే అది రామనామం ఇక మనం పంచాక్షరి అష్టాక్షరి మంత్రాలకు వస్తే వేటికి వాటికే శక్తివంతమైనటువంటివి ఉదాహరణకు మీరు పంచాక్షరి మంత్రాన్ని ఉచ్చరించాలి అంటే ఓం నమశివాయ అనే మంత్రాన్ని మనం పంచాక్షరి మంత్రంగా తీసుకుంటాం ఈ శివాయ అన్నప్పుడు ఎంతో శక్తి కలుగుతుంది అది శివుడి యొక్క పారక మంత్రం శివుణ్ణి తొందరగా ప్రసన్నం చేసుకునేటటువంటి మంత్రం ఈ మంత్రాన్ని ఎవరు ఒక పదివేల సార్లు నుంచి లక్ష సార్లు జపం చేస్తున్నారో వాళ్ళకి అపమృత్యు దోషములు పోతాయిట వాళ్ళకి సంపదలు కలుగుతాయి ఐశ్వర్యములు లభిస్తాయిట అని ప్రత్యేకంగా పంచాక్షరి మంత్రం గురించే ఎంతో వ్యాఖ్యానం చెప్పారు ఇక మీరు అష్టాక్షరి మంత్రానికి వచ్చేసరికి ఓం నమో నారాయణాయ అనే అక్షరములు ఎనిమిది అష్టాక్షరి మహామంత్రం ఈ నమో నారాయణాయ అనేటటువంటిది అత్యంత శక్తివంతమైనది గృహస్థులకి ఇందాక నేను మీతో చెప్పాను మనకి మోక్షం కావాలి అంటే తప్పకుండా విష్ణుమూర్తినే ఇవ్వాలి అందులో ఏమి సందేహం లేదు మోక్షం ఇచ్చేత జనార్దనాత్ అన్న మోక్షం ఎవరి రావాలి అంటే తప్పకుండా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహంతోనే మోక్షం రావాలి మిగతా ఎన్ని ఆరాధనలు చేయండి ఆలోట్య సర్వశాస్త్రాన్ని పునః పునఃపున ఇదమేకంతు నిష్పన్నం ధ్యేయో నారాయణస్సద అన్నారు వీరు అన్ని శాస్త్రములను విచారించారట పునఃపున విచారించారట మళ్ళీ మళ్ళీ చూసారట అందు మొత్తం ఒక్కటే భావం చెప్తోందిట ఏకంతు నిష్పన్నం ధ్యేయో నారాయణ సద అంత్యకాలంలో ఆ నారాయణుణ్ణి చేరడమే వీటన్నిటి వెనకాల యొక్క ఆంతర్యం అని చెప్తున్నారు అటువంటి గొప్ప మంత్రం అష్టాక్షరి మహామంత్రం అది ఎంతో సాధనమైనటువంటిది దానివల్ల అనేకమైనటువంటి కార్యములు పూర్తి అవుతాయి నిరంతరము శుద్ధిగా ఉండడానికి అష్టాక్షరి మహామంత్రం మనకి బాగా పనికి వస్తుంది ఎవరు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపం చేస్తున్నారో వాళ్ళు నిరంతరంగా శుచిగా ఉన్నటువంటి వాళ్ళని వాళ్ళు గృహస్థాశ్రమంలో ఎటువంటి లోటు రాదని వాళ్ళకి అన్న సమృద్ధి కానివ్వండి ఇళ్ళు కానివ్వండి వాహనములు కానివ్వండి వీటి లోటు ఉండదని చెప్తున్నారు ఇవి రెండు విడివిడిగా అంత అల్టిమేట్ అనమాట ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటిది అయితే వీళ్ళిద్దరే ఒప్పుకున్నటువంటి అంశం ఏమిటంటే రామనామం అయితే ఇది ఎట్లా జరిగింది అనేటటువంటిది మన ఒక చిన్న లాజిక్ చిన్న విషయాన్ని చూస్తే మనకు అర్థమైపోతుంది ఎలా అంటే పంచాక్షరి మహామంత్రంలో నుంచి ఒక అక్షరాన్ని తీసుకున్నారు అష్టాక్షరి మహామంత్రంలో నుంచి ఒక అక్షరాన్ని తీసుకున్నారు అప్పుడు మనకి రామనామం ఏర్పడింది ఎట్లా సాధ్యం అండి పంచాక్షరిలో మకారం ఎక్కడుందండి ఓం నమ శివాయ అని అన్నారు అక్కడ మా తీసుకున్నారు ఓం నమో నారాయణాయ ఇక్కడ అనే అక్షరాన్ని తీసుకున్నారు ఇప్పుడు ఈ రెండు అక్షరాల్లో ఒక చోటకి చేర్చారు చేర్చిన తర్వాత అక్కడ ఏమైపోయింది అంటే ఇప్పుడు నమశివాయలో నుంచి మకారం తీయంగానే దాన్ని ఉచ్చరించండి శివాయ అయిత అయిపోయింది ఏమైంది నా శివాయ అంటే శివుడికి అర్థం లేకుండా పోయినట్ట ఏమంటారు అంటే శివాయ అంటే శివుడికి లేదు శివుడు లేడు అని అర్థం అంటే బలవంతా ఎక్కడుందండి మకారంలో ఉంది ఒక్క మీరు మా అనే అక్షరం పక్కన పెట్టారంటే నా శివాయ శివుడు లేడు శివుడు లేడా మళ్ళీ ప్రశ్న అట్లాగే అష్టాక్షరి మహామంత్రం చూడండి ఓం నమో నారాయణాయ దాంట్లోంచి రాతి తర్వాత చెప్పండి దాన్ని నమో నమో ఓం నాయనాయ అంటే మీకు ఏమర్థం లేదు అందుకని ఈ రెండు అక్షరముల యొక్క బలం అంత ప్రత్యేకమైనటువంటిది అని చెప్తున్నది రామనామం కాదు కాదు మారీచుడు అని మనకి రామాయణంలో లేడి రూపంలో వెళ్ళి రాములు వారిని తీసుకుని వెళ్ళి అసలు ఆయన వల్లే రామాయణం అంతా జరిగింది అసలు ఆయన బంగారు లేడి రూపంలో కనపడకపోయి ఉంటే వీళ్ళు పద్నాలుగు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోయేవాడు ఆయన వచ్చి కనపడడం రావణాసుడు వచ్చి ఆయన్ని తీసుకెళ్ళడం అక్కడి నుంచి మొదలైంది అసలు కథంత అటువంటి మారీచుడు అన్నట్ట రామో విగ్రహవాన్ ధర్మ సాధు సత్య పరాక్రమ అన్న రాముల వారిని పోసినటువంటి యొక్క ధర్మస్వరూపం ఆయన్ని ఎవరు ఆరాధన చేస్తారో వాళ్ళకు కూడా ధర్మం అంత గొప్పగా అలవాటు అవుతుంది సాధు సరాక్రమ ఆయన్ని ఉపాసన చేసేటటువంటి సాధువులందరూ కూడా అబద్ధాన్ని చెప్పరు ఎల్లప్పుడూ సత్యములు చెప్తూ ఉంటారు ఇటువంటి మంచి లక్షణాలన్నీ కలిగినటువంటి యొక్క రామనామం అందరికీ తారకమైనటువంటిది అని మారీచుడు చెప్పి నమస్కారం చేసి చచ్చిపోతాడు ఆయనకి మోక్షం వస్తుంది కాదు కాదు హనుమ తర్వాత మారీచుడి తర్వాత ఆయన ఎవరిని కలిశారు సుగ్రీవుడిని కలుస్తాడు సుగ్రీవుడిని కలవడానికంటే ముందర హనుమని కలుస్తారు హనుమ మనకి మారు రూపంలో వచ్చి మీరు ఎవరైనా ప్రశ్నిస్తారు ఆ తర్వాత వెళ్ళి సుగ్రీవుడిని కలుస్తాడు ఈయన కూడా మీరెవరో చూడంగానే అని చెప్పిన ఆయన మాటలు విని ఈయన ఎవరో సామాన్యుడు కాదు ఇంత గొప్పగా మాట్లాడుతున్నాడు అని చెప్పని రాముల వారే ఆంజనేయ స్వామి వారిని కనుక్కుంటారు ఇతను బ్రాహ్మడు యొక్క రూపంలో ఉన్నటువంటి ఒక పండితుడు ఒక ప్రత్యేకమైనటువంటి యొక్క స్థితి కలిగినటువంటి వాడు సామాన్యమైనటువంటి పండితుడికి కూడా ఇంత వాక్కు రాదు అందువలన ఇతను ఎవరో మనకు తెలియాలని చెప్తే అప్పుడు తన స్వస్వరూపాన్ని చూపిస్తాడు అప్పటి నుంచి ఆయన కూడా రాముల వారి నామాన్ని మళ్ళీ చివరి వరకు కూడా విడిచిపెట్టలేదు అదే రామ తారక మంత్రం అందుకని రామాంజనేయ యుద్ధం జరిగినప్పుడు కూడా ఆంజనేయ నీ దగ్గర ఉన్నటువంటి ధైర్యం ఏమిటని అడిగారు నీ దగ్గర బాణం ఉంది నా దగ్గర నామం ఉంది ఈ రెండిట్లో రామ బాణం గొప్పదా రామ నామం గొప్పదా ఏది గొప్పదో చూడండి అని చెప్పని ఆ యుద్ధాన్ని చేస్తారట చేస్తే బాణం ఓడిపోయింది నామం గెలిచింది అందుకని రామనామమునకు అంత శక్తి ఉన్నది కాబట్టి రామనామం కంటే మించినటువంటిది ఏది కూడా ఈ లోకంలో లేదు అందుకనే రామనామం పిబరే రామరసం అన్న రసనే పిబరే రామరసం ఒక్కటి కాదు రెండు కాదు ఎన్ని కీర్తనలు రామనామం మీద రామనామము రామనామము రమ్యమైనది రామనామము అది ఎంతో శక్తివంతమైనది ఎంతో తేలికైనది నేను శ్రీరామ అనలేనండి అంటారు ఎవరైనా అనలేరు ప్రపంచంలో ఎవరు అనలేరు ఓం నమ శివాయ అనమంటే నోరు తిరగదేమో గానీ శ్రీరామ అంటే నోరు తిరగిన వాడు ఎవరు ప్రపంచంలో ఉన్నారు అందుకనే గుహుడికి కూడా మోక్షాన్ని ఇచ్చాడు అలాగే ప్రతి ఒక్కళ్ళకి ఉడతకి మోక్షాన్ని ఇచ్చారు ఎవరు రామస్పర్శ కలిగిందో వాళ్ళందరూ మోక్షాన్ని పొందారు వానర సైన్యం అంతా మోక్షాన్ని పొందింది ఆంజనేయ స్వామి వారు ఇంకా తపస్సు చేస్తూనే ఉన్నారు ఇటువంటి శక్తివంతమైనటువంటి రామనామము నిరంతరంగా మన ఇళ్లల్లో జపం జరగాలి నిరంతరంగా యథాశక్తి జపం చేయాలి శ్రీరామ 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 రామనామ తారకం అటువంటి శక్తివంతమైన ఫలితాలను ఇస్తుంది మనం ధర్మ మార్గంలో నడవడానికి మనకు ఉపయోగపడుతుంది మన కుటుంబాలు భిన్నం కాకుండా సర్వకాలముల ఎందు చక్కగా నడవడానికి ఈ రామనామం అందరికీ ఉపయోగపడుతుంది కాదు కాదు మన సనాతన ధర్మం నిలబడ్డానికి కూడా ఈ రామనామే మూలమైపోతుంది అందుకని రామనామం యొక్క శక్తి చెప్పుకోవడానికి మనకి ఇక్కడ సమయం సరిపోదు కాబట్టి రామనామం కంటే గొప్పది ప్రపంచంలో లేదు ఈ మాట ఎవరన్నారు ఆంజనేయ స్వామి వారు మనందరికీ చెప్పారు అందుకని రాముణ్ణి గురువు అన్నారు భరతుడు అన్నారు రాముల వారు ఎవరు అంటే రాముల వారు నాకు గురువు అన్నారు గురువుగారి యొక్క పాదుకల్ని తీసుకొచ్చి పట్టాభిషేకం చేస్తారు గురువుగారు కూర్చోవలసిన ప్రదేశంలో నేను కూర్చోడానికి నాకేం అర్హత ఉన్నది అందుకని భరతాదులందరికీ జ్ఞానాన్ని ఇచ్చినటువంటి మహానుభావుడు రామచంద్రమూర్తి ఆంజనేయ స్వామి వారు నిరంతరంగా ఉపాసన చేస్తున్నది రామచంద్రమూర్తి అలాగే ఈశ్వరుడు సైతం ప్రతినిత్యము మీరు ఉపాసన చేస్తున్నటువంటి దేవతలు ఎవరు అంటే రాముల వారు అని చెప్పారు రాముల వారు కాదు రామనామం అంత గొప్పది అందుకని పరమశివుడు సైతం తపస్సు చేస్తున్న నామం రామనామం కాబట్టి అటువంటి రామనామం పంచాక్షరి అష్టాక్షరి మంత్రముల కంటే గొప్పది అనడానికి ఇంతకంటే మనకి నిదర్శనం ఏమున్నది రామాయణ ఓం నమో నారాయణాయలో బలమైనటువంటి అక్షరం రకారం అట్లాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రంలో ప్రధానమైన అక్షరం మకారం ఈ రెండిటి మేళనం రామ అనేటటువంటి నామం ఇది నిరంతరం పలికిన ఇవాళ మనం ఇక్కడ ఇంకో విషయాన్ని కూడా చెప్పుకోవాలి ఇవాళ మనం పిల్లలకి పెట్టడానికి కూడా అనేకమైనటువంటి పేర్లు వెతికి ఎక్కడెక్కడ లేనటువంటివి రియాన్షు కియాన్షు లాంటి పేర్లు పెట్టుకుంటున్నాం కానీ వీటి వల్ల పలకడం వల్ల మనకేమి ప్రయోజనం లేదు కానీ ఒక్క రామనామం పెట్టుకొని రామా అని పిల్లవాడిని పిలిచిన మాత్రం చేత మన యొక్క పాపములన్నీ వెంటనే పోతున్నాయి ఒక కృష్ణ అనే పేరు పిలిచిన ఓ మాధవ అనే పేరు పిలిచిన ఓ ముకుంద అనే పేరు పిలిచిన భగవన్ నామల నామములలోనే ఉన్నటువంటి యొక్క శక్తిని వెతకాలి తప్ప ఇవాళ మనం భగవన్ నామముల నుంచి బయటకు వచ్చేటటువంటి ప్రయత్నం అందుకే కాబోలు పెద్దవాళ్ళు పడుకున్నా కూర్చున్నా లేచిన కృష్ణారామ కృష్ణ అందుకనే అందులో మనకి కైవల్యోపనిషత్తు అనే ఉన్నది అందులో ప్రత్యేకంగా ఒక మాట చెప్పారు నామ హరేర్ నామ హరేర్ నామైవ కేవలం అంటే ఈ హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇదేనండి ఇప్పుడు మనకి ఇస్కాన్ వాళ్ళందరూ అందరూ కూడా తరించిపోతున్నారు ఇవాళ ఇంత వృద్ధి చేస్తున్నారు దేశ దేశములలో కూడా దీన్ని బాగా సనాతన ధర్మాన్ని వృద్ధి చేస్తున్నారంటే ఈ ఒక్క నామం మాత్రమే తారకం కృష్ణం వందే జగద్గురు రామనామాన్ని నిరంతరం ఉచ్చరించడం కృష్ణ స్మరణ చేయడం కృష్ణుని పూజిస్తారు రామనామాన్ని జపం చేస్తారు చేస్తారు హరే రామ హరే రామ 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 హరే హరే వాళ్ళ దగ్గర ఉండే బ్యాంకుల్లో తులసిమాల ఉంటుంది ఆ తులసిమాలతో జరిగే జపం ఏమిటి హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఇది మీకు ఎన్నిసార్లు అయితే అన్నిసార్లు చేస్తారు ఇలాగే అందరూ తరించిపోయారు అందువల్ల రామనామము మన దగ్గరలో ఉన్న రామనామంతో పిల్లల్ని పిలిచిన రామనామాన్ని మనస్సులో స్మరించిన రాముల వారి దర్శనం చేసిన నిరంతరం మంగళమాతనోతు అన్న ఎప్పుడు వాళ్ళ ఇంట్లో మంగళములే జరుగుతాయి కష్టములు అని లోకంలో మనం పిచ్చి కోణంతో చూస్తూ ఉంటాం రాముల వారు కష్టాలు పడ్డారు సీతమ్మ వారి కష్టాలు పడ్డారు అని అంటూ ఉంటాం కష్టంలో ఉన్నటువంటి గొప్పతనాన్ని మనకు అందించారు వాళ్ళు కష్టములను వాళ్ళు పడడం కాదు కష్టములను పడాలనన్నా పడి ఫలితాలని పొందు కానీ మనకి తర్వాత రామాయణంలో ఎవరు చెప్పరు దశ వరుష సహస్రాని దశ రామో రాము బ్రహ్మలోకం ప్రయాస్యతి ఆ రాముల వారు సీతమ్మవారిని తెచ్చుకున్న తర్వాత పదకొండు వేల సంవత్సరములు రాజ్య పరిపాలన చేశారట ఒకటి కాదు రెండు కాదు మనం అనుకుంటున్నాం వాళ్ళు ఎప్పుడు విడిగానే ఉన్నారు వాళ్ళు ఎప్పుడు కష్టాలు పడ్డారు అని అనుకుంటున్నాం కాదు కాదు వాళ్ళు సుఖంగా ఉన్నటువంటి అంశాలు వాళ్ళు మీతో చెప్పలే ఎందుకంటే మనందరికీ వాళ్ళందరికంటే ఎక్కువ సుఖాలు తెలుసు కాకపోతే కష్టములు మనకి వాళ్ళలాగా మనకి తెలియవు అటువంటి కష్టం ఏదైనా వస్తే మనం వెంటనే ఆలోచించే ఆలోచనలు వేరుగా ఉంటాయి కానీ అటువంటి కష్టంలో కూడా రాములవారు వారు అటువంటి ఆలోచన దాన్ని ఎలా ఛేదించాలి ఎలా భేదించాలి ఎలా మనం గెలవాలి అని ఆలోచించాలి ఆయన విష్ణుమూర్తి రూపంలో కనుక చూసినట్లయితే ఆయన గరుత్మంతుడి మీద ఎక్కి వెళ్ళి సీతమ్మ వారిని వెనకాల ఎక్కించుకొని తెచ్చేయాలి కానీ అలా చేయలేదు ఆయన ఒక మనిషి ఎలా బాధపడతాడో అలాగే బాధపడ్డాడు చెట్లు పుట్లని చూసి ఏడ్చాట మీరందరూ పచ్చగా ఉన్నారు నేను మాత్రమే బాధపడుతున్నాను నా సీత ఎలా ఉందో ఏం చేస్తుందో ఏం తిందో అసలు ఎలా ఉన్నదో అని చెప్పని ప్రతిరోజు బాధపడుతుండేవారు రాములవారు అటువంటి బాధల్లో కూడా ఆయన ఎక్కడ ధర్మాన్ని తప్పలేదు తప్పలేదు అసత్యం ఆడలేదు అటువంటి నిరంతర ధర్మమూర్తి అయినటువంటి రాముల వారి నామాన్ని అందరం స్మరించి మంగళములను సదా పొందాలి శ్రీరామచంద్ర ఆశ్రిత పారిజాత కళ్యాణ గురామ నిరంతరం మంగళమాతనోతు అని అందరికీ రామచంద్రమూర్తి మంగళములను చేయుగాక్ర చాలా అద్భుతమైన విశ్లేషణ అండి జై శ్రీరామ్ జై శ్రీరామ్